NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. 34వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా కావలి స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నందు వైసీపీ దివ్యాంగుల అధ్యక్షులు పోసిన వెంకట్రావు గౌడ్ ఆధ్వర్యంలో దివ్యాంగుల దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి విచ్చేయగా ఆమె చేతుల మీదుగా ఆట పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేసి దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కనుమర్లపూడి వెంకటనారాయణ, కుందుర్తి సీనయ్య, అనురాధ దివ్యాంగులు పాల్గొన్నారు.
మహిళా పట్టణ అధ్యక్షుడు అనురాధ గారిని.
ఇప్పుడు పోయింది కెమెరా. కెమెరా ఇప్పుడు పోయింది. అది కెమెరా పోయింది. బాగుంది. వైట్ బ్యాలెన్స్ లైట్ వెనకాల షేడ్ ఎక్కువ.
అదేవిధంగా ప్రతి ఏటా కూడా మనం ఈ కేక్ కటింగ్ కార్యక్రమం చేసుకుంటాం కాబట్టి అదేవిధంగా ట్రై సైకిల్స్ పంపిణీ కూడా ఉంది. ఆ పంపిణీకి ఇప్పుడు రౌండమ్మ అనేవి వాళ్ళు ఎవరెవరికి ఇచ్చి చెప్పున్నామో వాళ్ళందరూ కూడా రెడీలో ఉండండి. ఆ ట్రై సైకిల్ పంపిణీ కూడా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మేడం గారు కేక్ కటింగ్ చేస్తారు.
ముట్టించారు.
ఫోటో కదా, మాకెందుకు, ముందుకురా.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
హలో నాగమణి మేడం గారికి
34వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం నుంచి.
తెలియజేయాలని చూస్తున్నాం. అదేవిధంగా మన సారు ఎమ్మెల్యే సారు కూడా మన ఖర్చులకి 50,000 రూపాయలు ఈ ఖర్చులన్నిటి కూడా ఇచ్చారు. కాబట్టి మన ఎమ్మెల్యే గారికి మనం ఎంతో రుణపడి ఉండాలా. రాబోయే రోజుల్లో మన ఓటు శాతం ఎమ్మెల్యే గారు చూపించాలా. కాబట్టి మనం అందరూ కూడా ఐకమత్యంగా నిలబడి ఎమ్మెల్యే కోసం కృషి చేయాలని. మన దివ్యాంగుల ఓట్లే మన నియోజకవర్గంలో 10,000 ఓట్లు పైన ఉన్నాయి. కాబట్టి మెజార్టీ ఎంతైనా సరే మనం కృషి చేయాలని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మన సమస్యలు చాలా ఉన్నాయి. నాగేంద్రన్న చెప్పాము, మన కొమ్మారెడ్డి శ్రీనివాసరావు రేషన్ కోఆర్డినేటర్ చెప్పాము. మన ఆర్టీఓ గారు 2021 నుంచి మమ్మల్ని మటుకు ఎంతో విధంగా స్వాతంత్ర పనులు చేస్తానని చెప్తున్నాడు, కానీ తిప్పుతా ఉన్నాడు. మన ఎంఆర్ఓ కూడా అట్టే ఉన్నారు. కాబట్టి మన దివ్యాంగుల మీద ప్రేమ జాలి చూపించి పనులు చేయాలి కావాలా. మన మాటలు చెప్పి తిరిగే వాళ్ళం కాదు. మనం తిరగాలంటే చాలా ఖర్చుతో కూడింది. ఇంట్లో నుంచి బయటకు వస్తేనే మనకి ఎంతో ఖర్చు అవుతా ఉంది. కాబట్టి మనం చూసిన ఆటో డ్రైవర్ కూడా 100 అయ్యేది 500 అడిగేతారు ఈరోజు బజార్కి వస్తే. కాబట్టి మన దివ్యాంగుల మీద మాటలు కాదు పనుల్లో దారి చూపించాలని మేడం గారికి ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. సార్తో మాట్లాడి మా దివ్యాంగుల సమస్యలు చాలా పెండింగ్గా ఉన్నాయి మేడం గారు. ఎందుకంటే మేము పోయినసారి ఎమ్మెల్యే గారు డైలూరు ఎమ్మెల్యే కార్యక్రమం పెట్టారు. పెడితే మున్సిపల్ ఆఫీస్లో అప్పుడు 2021లో జనవరిలో కలిసాం. ఆ రోజు నుంచి మా దివ్యాంగుల స్థలాలు ఇప్పుడు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. కాబట్టి అది మేము సార్లు కూడా చాలాసార్లు కలిసాము. మొన్న కూడా ఎమ్మెల్యే ఆర్టీఓ గారితో కూడా సారు మాట్లాడి మా ముందే నేను శేఖర్ ఆన్ చేస్తున్నాను సార్, మా దివ్యాంగులకు ఇమీడియట్గా.
చిన్నప్పుడు ఒక బుక్ లో చదువున్నాను, భగవంతుడు అంగవైకల్యం ఒక అవయవానికి ఇస్తే దానికి వెయ్యింతల శక్తి వేరే అవయవం రూపంలో భగవంతుడు ఇస్తాడంట. అది నూటికి ముమ్మాటికి మిమ్మల్ని చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మన వెంకట్రావు చూస్తుంటే ముఖ్యంగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే నేను కూడా ఎందులోనూ తీసుకోను, మేమందరం కూడా జగనన్నకి తోడుగా నియోజకవర్గంలో మా ప్రతాపన్నని మంచి మెజారిటీతో గెలిపించడానికి మేమందరం ముక్తకంఠంగా మా వంతుగా తిరిగి ప్రచారం చేసి మీకు మంచి మెజారిటీ ఇస్తామని చెప్పి ఫస్ట్ ప్రారంభ వాక్యాలే అన్న శుభంగా పలికారు. అలాగే నా పక్కన కూర్చున్నటువంటి శివారెడ్డి అన్న కూడా అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. పొలిటికల్ వాళ్ళు ఏమాత్రము అసలు సరిపోమేమో, ఎందుకంటే ఆత్మీయంగా నిజమైన పలుకులు అన్న నోట్లో నుంచి కానీ శివారెడ్డి అన్న నోట్లో నుంచి కానీ ఆత్మీయంగా వచ్చాయి. మీ అందరికి కూడా ఇదే పలుకులు పలకాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మా అందరికీ ఇష్టమైన నాయకులు మన నియోజకవర్గ శాసనసభ్యులు ప్రతాపన్న అని మీ అందరి మనసులో ఉంది. కానీ ప్రతి ఒక్కరూ మైక్ లో వచ్చి చెప్పలేరు. అంతేకాని మీ అందరి ఆకాంక్ష, మీ అందరికీ చాలా ఇష్టమైన ప్రతాపన్నని మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని మీకు చాలా కోరికగా ఉంది. అలాగే రాష్ట్రంలో తిరిగి జగనన్నను గెలిపించాలని కూడా మీ అందరి ఆకాంక్ష. ఎందుకు అంటే మీ యొక్క అవసరాలు, మీ యొక్క ఏదైతే మీకు ఏమైతే అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ ఒకటొకటిగా ఒకటొకటిగా తీర్చుకుంటూ వస్తున్నట్లు ఉన్న దానిలో జగనన్న చాలా కీలక పాత్ర పోషించున్నారు. అలాగే నియోజకవర్గంలో శాసనసభ్యులు మన ప్రతాపన్న కూడా అందుకు ఏమాత్రం తీసుకోనటువంటి జగనన్న అడుగులో అడుగులు వేస్తూ జగనన్న తలపెట్టే ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి చేరవేయడంలో అన్న చాలా, మన ప్రతాపన్న చాలా శక్తిగా పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే అన్నకి పేదవాళ్ళంటే చాలా ఇష్టం ముఖ్యంగా. ఎందుకంటే ఆ పేదరికము, కష్టాలు అన్నీ తెలిసిన కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆ పేదరికం అంటే తెలుసు, రైతు పడే కష్టాలు ఏంటో తెలుసు, ప్రతి పేదవాడు ఎంత కష్టపడాలో, కుటుంబాన్ని పోషించడానికి ఎన్ని అవసరాలు ఉంటాయో తెలిసిన వ్యక్తిగా మీ అందరిలో ఒకటిగా ప్రతి ఒక్కరిని అన్న అక్క అంటూ అన్న వాళ్ళందరూ చెప్పినట్లుగా చాలా ఆత్మీయంగా మీ కష్టాలు తెలుసుకుంటూ మీలో ఒకరిగా మెలిగేటటువంటి ఒక వ్యక్తి మన ఇంట్లో ఒక వ్యక్తి, మన అన్నదమ్ముడే లేదా మన అక్కో అన్నదమ్ముడో ఎవరైనా ఇంట్లో పోటీ చేస్తుంటే ఏ విధంగా మనమైతే అందరం కలిసి అన్న గెలుపు కోసం ప్రయత్నం చేస్తాము. మీ అందరూ కూడా ప్రతాపన్న కుటుంబ సభ్యులే అని సవినయంగా చేతులు జోడించి మీ అందరినీ ఒక సోదరిగా వేడుకుంటూ మీ అందరూ కూడా తప్పకుండా ప్రతాపన్నకి మంచి మెజారిటీని తీసుకురావడంలో 10,000 మంది మీ దివ్యాంగులందరూ ఉన్నారు. 10,000 ఓట్లు ఒక్కటి కూడా అటు ఇటు పోకుండా అందరూ కలిసికట్టుగా ప్రతాపన్నను గెలిపించి జగనన్న గిఫ్ట్ గా ఇవ్వాలని మీ అందరూ ప్రతాపన్నకి తప్పకుండా మంచి మెజారిటీని ఇస్తారని ఆశిస్తూ మీ సమస్యలు ప్రతాపన్న ఖచ్చితంగా ఆర్డీఓ గారితో మాట్లాడేవైతే ఆర్డీఓ గారితో, ఎమ్మెల్యే ఎంఆర్ఓతో మాట్లాడేవైతే వారితో మాట్లాడి ఆ సమస్యని పరిష్కారం దిశగా ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే అన్నకి ఎవరు సమస్యలతో ఉండడం ఇష్టం ఉండదు. వాళ్ళ సమస్యల్ని పొద్దున 6 గంటల నుంచి రాత్రి ఇంచుమించు 12 గంటల వరకు మన సమస్యల పరిష్కారం మీదనే అన్నుంటారు. అన్నతో దగ్గరగా తిరిగే అన్నలోగా ఒక చెల్లెలుగా నాకు అత్యంత బాగా ఈ మధ్య ముఖ్యంగా తిరుగుతూ ఉన్నప్పుడు నాకు అదే అనిపిస్తుంది. అన్నను అదే అడుగుతాను, మీరు రెస్ట్ ఎప్పుడు తీసుకుంటారన్నా ఎప్పుడూ మా గురించి ఆలోచిస్తూ ఉంటారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడపడుచు అన్నదమ్ముడు సంతోషంగా ఉండాలి, వారికి మనం ఏం చేయగలము అని. గడప గడపకి తిరుగుతున్నప్పుడు కూడా, భోజనానికి ఆగినప్పుడు కూడా ఒక 10 నిమిషాలు అట్లా కూర్చుంటారు. అమ్మ మళ్ళీ వెళ్దాం, ఎందుకంటే ఈ ప్రాంతంలో తిరిగితే ఆ ప్రాంతానికి సచివాలయానికి 40 లక్షల ఫండ్ వస్తే ఈ ప్రాంతంలో ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని సరి చేసుకోవచ్చు, ఏమైనా అవసరాలుంటే వాటిని తీర్చి ఆ వార్డు సస్యశ్యామలంగా తయారు చేసుకునేందుకు నేను కొంచెం కష్టపడితే వార్డులో ఉన్నటువంటి ప్రజలు సంతోషంగా ఉంటారు అని అను నిత్యం మన కోసం తపన పడే మంచి వ్యక్తి మన ప్రతాపన్న. అది మీ అందరికీ కూడా బాగా తెలుసు. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు కూడా మీరు తెలియపరిచి బూటకపు మాటలు ఏమీ నమ్మొద్దు. ఎందుకంటే దొంగ బంగారం అంటే డూప్లికేట్ బంగారం ధగధగా మెరుస్తుంది, నిజమైన బంగారం కొంచెం పాలిష్ తక్కువగా ఉంటుంది. కానీ శాశ్వతంగా ఎప్పటికీ నిజం లాంటిది మన ప్రతాపన్న, నిజంకి మారుపేరే మన ప్రతాపన్న. కాబట్టి మంచి మెజారిటీని, మంచి నాయకుల్ని, మన నియోజకవర్గ శాసనసభ్యుల్ని మళ్ళీ మళ్ళీ మంచి శాసనసభ్యులుగా గెలిపించుకోవాలని, తిరిగి మంత్రిగా చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వెంకట్రావు అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you అన్న.
వైఎస్ఆర్సీపీ నాయకులు వెంకట్రావు గారికి, ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగుల సంఘం జిల్లా నాయకులు శివారెడ్డి గారికి, నాగేంద్ర గారికి, మరియు మన జెడ్పీటీసీ రాఘవలన్న గారికి, మా పెద్దలు షాహులన్న గారికి, సోదరులు కుందుర్తి సేనన్న గారికి, మా చెల్లెలు అనురాధమ్మ గారికి, విజయశ్రేష్ కన్వీనర్ శ్రీనివాసులు గారికి, తాళ్ళూరు మాల్యాద్రి గారికి, ఇంకా ఇక్కడికి ఇచ్చేసిన మా స్నేహితులు కనుమలపూడి నారాయణ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన మా ఇన్ఛార్జీలు వెంకట్రామన్నకి, సుబ్బారెడ్డి గారికి, కుందుర్తి కామయ్య గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, శ్రీను గారికి, మాల్యాద్రి గారికి, ఇక్కడికి ఇచ్చేసిన ప్రెస్ మీడియా అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వెంకట్రావు గారు ఏర్పాటు చేసిన ఈ స్పోర్ట్స్లో పాల్గొన్న ప్రతి ఒక్క దివ్యాంగులందరికీ కూడా వారి శ్రేయోభిలాషులకి, వారి తల్లిదండ్రులకి, ఇక్కడికి వచ్చిన వారి పేరెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వెంకట్రావు గారు చెప్పిన విధంగా మా ప్రీతమ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వారు ఏ సమస్య ఉన్నా ఎప్పుడు వచ్చినా వెంకట్రావు గారు ఏం చెప్పినా అది ఇమీడియట్గా ఆ అధికారులతో మాట్లాడుతూ వారికి ఏ అవసరమైనా తీరుస్తూ ఉన్నాడు. ఇప్పుడు దాకా ఆయన చెప్పినట్టు ఇంకా కొన్ని ఏదో పట్టాలు ఇవ్వలేదని ఏదో వెంకట్రావు గారు చెప్తా ఉన్నారు. వాటికి కూడా ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి తెలియపరుచున్నారు. ఏమన్నా ఇంకా ఏమన్నా చిన్న చిన్న ఈ సమస్యలు ఏమైనా ఉండుంటాయి వీళ్ళకి ఇవ్వలేకపోయారంటే వారికి పట్టాలు ఇవ్వడానికి ఏదో అర్హత లేకపోవడం కానీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉండుంటాయి. అవన్నీ కూడా అవి మీరు క్లియర్ చేసుకుంటే డెఫినెట్గా వారందరికీ కూడా మన జగనన్న లేఅవుట్లోనే కూడా స్థలాలు ఇస్తానని ఎమ్మెల్యే గారు చెప్పున్నారు. కాబట్టి మీరు అవన్నీ కొద్దిగా తిరిగి అయినా క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అవన్నీ కూడా చేసుకొని ఆ పట్టాలు కూడా పొందేదానికి అవకాశం ఉంది. తప్పకుండా ప్రతాపన్న పేద ప్రజలకి సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాడు, పేద ప్రజలకి సేవ చేయడానికి ఉన్నాడు కాబట్టి ఆయన ప్రతినిత్యం మీ అందరికీ అందుబాటులో ఉన్నాడు కాబట్టి అవన్నీ కూడా మీరు వినియోగించుకోవాలి. మనం ఎక్కడికి పోకుండా మన ఇంటికి తీసుకొచ్చేయాలంటే కొద్దిగా కష్టమే. కాబట్టి మీరు కూడా తిరిగి ఆ సమస్యలన్నీ క్లియర్ చేసుకోండి, మీకు ఆ పట్టాలన్నీ కూడా తప్పకుండా వస్తాయి. అదేవిధంగా కావలికి ఒక మంచి శాసనసభ్యుడు మనకి రావడం, మనకున్నాడు. కావలికి ఏం చేయాలో తెలిసిన వ్యక్తి, కావలి అభివృద్ధికి కానీ కావలి ప్రగతికి కానీ మంచి పేరు తీసుకొచ్చే శాసనసభ్యుడు మనకి ఉన్నాడు కాబట్టి ఆయనతోటి మనందరం కూడా కలిసికట్టుగా అందరం ఆయనకి తోడుగా ఉండాలా, ఆయనతో ప్రయాణం చేయాలా. ఆయన ఎప్పుడు ఒక మంచి వ్యక్తిని మళ్ళీ పొరపాటుగా మనం ఏమన్నా పొరపాటు చేస్తే ఒక మంచి ఎమ్మెల్యేని మనం మిస్ అవుతాం అనేది అందరం గుర్తుపెట్టుకోవాలా. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తి, ఏ సమస్య ఉన్నా ఇమీడియట్గా పరిష్కారం చేయాలని తపన పడే వ్యక్తి, అటువంటి వ్యక్తుల్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. వారికి తోడుగానే అందరం ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన వెంకట్రావు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉన్నాను. సోదరులారా, మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి దివ్యాంగులు ఒకే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. పెన్షన్ పెంచలేదు, లోన్లు ఇవ్వలేదు, ఇవన్నీ కాదు, భవిష్యత్ కంప్యూటర్ యుగం కాబోతా ఉంది. భవిష్యత్తులో దివ్యాంగులకు కావాల్సినటువంటి అనేక మౌలిక వసతులు కల్పించడంలో ఆలోచనలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం నుంచి మన జనరల్ సెక్రటరీగా ఎంపిక కాబడినటువంటి మా పోసినేని వెంకట్రావుకు ప్రత్యేకంగా 31వ ప్రపంచ దివ్యాంగ 34వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వేదిక మీద వచ్చినటువంటి పెద్దలు, మేడం గారికి పేర్లు తెలియదు, దయచేసి క్షమించాలి. అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా దివ్యాంగులకు 6,000 పెన్షన్ కావాలా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక నానుడైతే బయలుదేరింది. వాస్తవం, పెరిగిన ధరలకు అనుగుణంగా జగన్ సార్ మా దివ్యాంగుల గురించి ఆలోచించి పెన్షన్ను 6,000 రూపాయలకు పెంపుదల చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ రంగాల్లో కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపుతున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, ఆత్మధైర్యం కోల్పోకుండా రాబో రోజుల్లో మన యొక్క జీవితాల్లో వెలుగు నింపి బంగారు బాట వేస్తాడని చెప్పి ఈరోజు సవినయంగా మనవి చేసుకుంటున్నాను సోదరులారా, దివ్యాంగ సోదరులందరూ కూడా. అటువంటి తరుణంలో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేసి దివ్యాంగుల యొక్క జీవితాల్లో ఒక కొత్త 2024లో సంవత్సరంలో కొత్త ఒరవడిని తీసుకొస్తాడని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగ తరఫున నేను ఆకాంక్షిస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, నాతోటి ఉన్నటువంటి మాట్లాడాలి కాబట్టి సమయం తక్కువ ఉంది కాబట్టి నాకు అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు పోసినేని వెంకట్రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.